పంట అత్యవసర పరిస్థితుల్లో ఈ వాటర్ పంపులు అనేవి
హోండాలో జిఎక్స్ టూ హండ్రెడ్ ఇంజిన్ వస్తుంది. నాన్ స్టాప్ పన్నెండు గంటలు చేసుకోవచ్చు సార్. దీంతో పాటు
ఎక్కువగా వినపడుతున్న పేరు bonhoeffer.
తొమ్మిది వందల పదహారు లీటర్లు తోలచ్చు sir per minute. Three years warranty ఇచ్చాడంటేనే దాని ఇంజిన్ దమ్ము ఎంత ఉందో.
ఇప్పుడు Stihl German company
Two inch, three inch, four inch కూడా మన దగ్గర. దీని వారంటీ వచ్చి one year sir.
equal to Honda.
Really, Field Pro, Mitsuyama ఆ కంపెనీలు కూడా అవును, స్పేర్ పార్ట్ ఉంటేనే మేము ఆ కంపెనీని తీసుకుంటాం.
పిండి కొద్దీ రొట్టె.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
వ్యవసాయంలో పెట్రోల్ వాటర్ పంపుల యొక్క ప్రాధాన్యత నానాటికి పెరుగుతూ ఉంది. కరెంటు లేని ప్రాంతాల్లో రైతుకు చేయూతగా నిలుస్తూ ఉండటంతో వీటి వాడకం పెరుగుతూ ఉంది. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి నీటిని తోడటానికి, రైతు తన పొలానికి నీటిని పెట్టుకునేందుకు ఈ పెట్రోల్ వాటర్ పంపులను అధికంగా ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో అనేక రకాల కంపెనీలు ఈ వాటర్ పంపులను సరఫరా చేస్తున్నాయి. ప్రధానంగా హోండా, bonhoeffer, స్టిల్ కంపెనీలు రైతులను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. వీటికి తోడు రియల్లీ, మిట్సియామా, ఫీల్డ్ ప్రో అలాగే వివిధ రకాల కంపెనీలు రైతులకు అందుబాటులో ఉన్నాయి. పంట యొక్క అవసరాన్ని బట్టి నీటిని ఏ మేరకు తోడాలి, ఎంత ప్రెజర్లో నీరు అందాలి, ఈ పెట్రోల్ వాటర్ పంపుల్లో వివిధ సైజులు అందుబాటులో ఉన్నాయి. ఈ పెట్రోల్ వాటర్ పంపుల ధరలు ఏ విధంగా ఉన్నాయి, వీటి పనితీరు ఏ విధంగా ఉంటుంది, అలాగే వీటి నిర్వహణలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి వంటి అంశాల గురించి మాగంటి ఎంటర్ప్రైజెస్ టెక్నీషియన్ పవన్ నాగసాయి ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సాయి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
వ్యవసాయంలో ఇవాళ పెట్రోల్ వాటర్ పంపులు అనేవి చాలా కీలక భూమిక. ఎందుకంటే నీరు అనేది ప్రతి వారికి అవసరం.
అవును సార్.
పంట అత్యవసర పరిస్థితుల్లో ఈ వాటర్ పంపులు అనేవి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అంతా కాలువల ద్వారానో లేకపోతే బావుల ద్వారానో వాటి ద్వారానో వ్యవసాయం చేస్తున్నారు రైతులు.
అవును, చెరువుల్లో. అవును సార్.
ఏ ఏ కంపెనీలు ఉన్నాయండి?
సార్ మన మాగంటి ఎంటర్ప్రైజ్ తరపున మనకి రైతులకి మంచి క్వాలిటీ అనేది ఇవ్వాలని మాగంటి ఎంటర్ప్రైజ్ యొక్క ఉద్దేశం సార్. మన దగ్గర హోండా, bonhoeffer, స్టిల్, నెక్స్ట్ వచ్చేటప్పటికి రియల్లీ, ఫీల్డ్ ప్రో ఇలాంటి మంచి మంచి కంపెనీలు అనేది మన మాగంటి ఎంటర్ప్రైజ్ రైతులకు అందుబాటు ధరల్లో తీసుకొస్తాం సార్.
ఇవాళ మార్కెట్లో చైనా ఇంజిన్లు అనేక ఉన్నాయి. ఏడు వేలు ఐదు వందలు ఎనిమిది వేలు కూడా వచ్చేస్తున్నాయి అసలు.
అవును సార్.
మీ దగ్గర ధరలు ఏ విధంగా ఉన్నాయి?
మన దగ్గర ఏంటంటే మాగంటి ఎంటర్ప్రైజ్ పేరు అనేది అలాగ బ్రాండ్ గుర్తుంచుకోవాలి. అందువలన మనకి స్టిల్, మా హోండా, bonhoeffer అనేది మన ఇండియాలో మోస్ట్ బెస్ట్ కంపెనీస్ సార్ ఇవి.
అందువలన ఇవి రేట్ ఎక్కువైనా ఒక ఎనిమిది సంవత్సరాలు యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది సార్.
ఇప్పుడు ధరలు ఎలా ఉన్నాయి? ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
పదివేలు కాడి నుంచి నలభై రెండు వేల వరకు ఉన్నాయి సార్.
చిన్నది కావాలా పెద్ద అంటే two inch, three inch, four inch ఇలా?
పెద్ద అవును sir, one point five inch కూడా ఉంది సార్ మన దగ్గర waterpump.
ఓ హోండా చూస్తున్నాం, ఇది మార్కెట్లో లీడర్ ఒక రకంగా చెప్పాలంటే.
అవును సార్.
అయితే దీన్ని మించి పంపులు కూడా వస్తూ ఉన్నాయి ఇప్పుడు.
అవును sir.
Four inch water pump అనేది గత రెండు సంవత్సరాల క్రితమే హోండా ఇంట్రడ్యూస్ చేసింది.
అవును సార్.
దీని స్పెషాలిటీ ఏంటండి?
సార్ ఇది వచ్చేటప్పటికి ఫోర్ ఇంచ్ సార్. దీంట్లో స్పెషాలిటీ వచ్చేటప్పటికి హోండాలో జిఎక్స్ టూ హండ్రెడ్ ఇంజిన్ వస్తుంది సార్.
మామూలుగా ఈ పవర్ వేటర్లు కట్టుకు కూడా వేస్తూ ఉంటారు.
అవును సార్, అవి వన్ సిక్స్టీ టూ హండ్రెడ్ ఇంజిన్లు ఉంటాయి సార్. ఈ ఫోర్ ఇంజిన్ వచ్చేటప్పటికి జిఎక్స్ టూ హండ్రెడ్ ఇంజిన్ అనేది హైలైట్ సార్. దీంట్లో పదిహేడు వందల యాభై ఎల్పిఎం వస్తుంది,
నిమిషానికి పదిహేడు వందల యాభై లీటర్ల నీటిని తోడుతుంది.
లీటర్లు తోడుతుంది సార్. అవును సార్, సిక్స్ హెచ్పి ఇంజిన్తో వస్తుంది. పనితీరు చాలా బాగుంటుంది సార్.
పెట్రోల్ పంపుల్లో నాలుగించులు పంపు రావటం అనేది చాలా రైతులకు ఉపయోగం కూడా. ఇటు చేపల చెరువులకు కానీ, చెరువులు నింపుకోవడానికి కానీ ఇప్పుడు వరకు డీజిల్ ఇంజిన్లు అందుబాటులో ఉన్నాయి.
అవును సార్. అవును సార్.
మరి దీని ప్రత్యేకత ఏంటండి?
నా నాన్ స్టాప్ పన్నెండు గంటలు చేసుకోవచ్చు సార్ దీంతో పాటు వర్క్ నిరంతరాయంగా ఆపకుండా.
అంటే నిరంతరాయంగా
పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చి మూడు లీటర్లు పడుతుంది సార్,
మూడు లీటర్లు అంటే మూడు గంటలు వస్తుంది.
మూడు గంటలు.
మరి ఆ పన్నెండు గంటలు ఎలా రన్ చేస్తారు?
రన్నింగ్లో మనం పెట్రోల్ అనేది రైతు చూసుకుని ఫిల్ చేసుకుంటూ ఉంటారు సార్,
ఓ ఓ పన్నెండు గంటలు నిరంతరాయంగా చేయొచ్చు.
నిరంతరాయంగా చేసుకోవచ్చు సార్. దాంట్లో ఎటువంటి డోకా లేదు,
సో ఒక రాత్రి వేసి పొద్దున్నే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట.
ఆఫ్ చేసుకోవచ్చు. కొన్ని కంపెనీలు అయితే ఇంజిన్ ఎక్కువసేపు వాడితే ఓవర్ హీట్ అవుతుంది సార్. ఈ హోండా జిఎక్స్ టూ హండ్రెడ్ ఇంజిన్లో ఎక్కువసేపు వాడినా అంత హీట్ అనేది ఉండదు సార్ దీంట్లో. ఇంజిన్ అంత కెపాసిటీ గల ఇంజిన్ సార్ ఇది.
గంటకి పదిహేడు వందల యాభై లీటర్ల నీటి నీటిని తోడటం అంటే మామూలు విషయం కాదు.
అవును అవును సార్.
చేపల చెరువులకు కానీ, గ్రామాల్లో మంచినీటి చెరువులకు కానీ హై స్టాండర్డ్ కాబట్టి ఉపయోగించుకోవచ్చు.
అవును సార్, ఉపయోగించుకోవచ్చు సార్. ఇది వచ్చేటప్పుడు four stroke sir. Engine weight వచ్చేటప్పటికి ముప్పై ఐదు కేజీలు వస్తుంది సార్. మనం ఎక్కడ పెట్టామో అక్కడే ఉంటుంది. గబుక్కున అది అటు పడిపోద్ది ఇటు పడిపోద్ది, మనం పట్టుకోవాలి, దాన్ని తాడేసి కట్టాలి, అలా అంత ఇది ఉండదు సార్. దీంట్లో కూర్చుని ఉంటుంది సార్. మన ఇంజిన్ ఎక్కడ పెట్టామో అక్కడ ఉంటుంది.
ఇప్పుడు డీజిల్ ఇంజిన్లో వైబ్రేషన్ ఎక్కువ ఉంటుంది, టక్ టక్ సౌండ్ కూడా ఎక్కువ ఉంటుంది.
అవును సార్,
మరి దీని పరిస్థితి ఏంటి?
చాలా స్మూత్గా ఉంటుంది సార్ ఇంజిన్. ఇంజిన్ కూడా కొంచెం సౌండ్ తక్కువగానే ఉంటుందండి.
ఇప్పుడు దీనికి సక్షన్ పైప్ అవసరం కదండి.
అవును సార్.
అసలు ముందు ఎంత దూరం పోస్తుంది వాటర్?
ఇన్పుట్ వచ్చేటప్పటికి మన అవసరాన్ని బట్టి పదిహేను మీటర్ల నుంచి మనం అవసరాన్ని బట్టి వేసుకోవచ్చు సార్ ఇన్పుట్. అవుట్పుట్ అనేది యాభై మీటర్లతో వస్తుంది సార్ బయటికి,
యాభై మీటర్లు అంటే నూట యాభై అడుగులు.
నూట యాభై అడుగులు సార్.
దీని కంపెనీ నుంచి వచ్చిన పైప్కి ఎన్ని మీటర్లు పడుతుంది?
దగ్గరలో పడాలనుకుంటే ఇది ఇది ఉంచేసుకుంటారు సార్ రైతు. లేదంటే మనకి ఇంకా కొద్ది దూరం అయితే కొద్దిగా ఒక అడుగు మొక్క లేదా రెండు అడుగుల మొక్క వేసుకుంటారు సార్.
బావుల నుంచి తోడుకోవచ్చు, చెరువుల నుంచి తోడుకోవచ్చు, కాలువల నుంచి తోడుకోవచ్చు.
కాలువల నుంచి కూడా తోడుకోవచ్చు సార్. నాయిస్ అనేది ఉండదు, చాలా స్మూత్గా ఆడుతుంది సార్.
మెయిన్
ఇంజిన్ ఆయిల్ వచ్చేటప్పటికి దీంట్లో ఎనిమిది వందల ఎంఎల్ పడుతుంది సార్. ఫస్ట్ ట్వంటీ అవర్స్కి మార్చాలి సార్ కంపల్సరీ, తర్వాత థర్టీ అవర్స్, తర్వాత ఫార్టీ అవర్స్. ఎవ్రీ ఫార్టీ అవర్స్కి ఇంజిన్ ఆయిల్ అనేది కంపల్సరీ చేంజ్ చేయాలి సార్. ఇంజిన్ మెయింటెనెన్స్, మనకి ఇంజిన్ బాగుండాలి అంటే రైతు కంపల్సరీ ఈ ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ అనేది మర్చిపోకూడదు. పదిహేను రోజులు పదిహేను రోజులకి కంపల్సరీ ఎయిర్ ఫిల్టర్ అనేది క్లీన్ చేయాలి సార్. స్పాంజీ ఉంటుంది సార్ లోపల, ఎయిర్ ఫిల్టర్ అనేది క్లీన్ చేయాలి.
ఓకే
పెట్రోల్తో క్లీన్ చేసుకుని డ్రై అయిన తర్వాత దాంట్లో పెట్టాలి సార్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి పెట్రోల్, మన రైతులు ఏంటంటే వాడిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కార్పొరేటర్ బ్లాక్ అయిపోద్ది సార్. మన పని అయిన తర్వాత కార్పొరేటర్లో ఆయిల్ తీసేసుకుని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది సార్.
ఏ వాటర్ పంపుకైనా ఇదే ప్రామాణికం.
ఇదే సార్.
ఓకే, ఇప్పుడు హోండాలో త్రీ ఇంచ్ ఉంది, అలాగే టూ ఇంచ్ ఉంది, వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఉంది.
అవును సార్, ఉంది సార్, ఉంది సార్.
వాటి పరిస్థితి ఏంటి?
అవి కూడా సేమ్ మెయింటెనెన్స్ సార్, పనితీరు కూడా సేమ్ ఉంటుంది.
కొంచెం పెట్రోల్ కూడా ఎక్కువ కా ఎక్కువసేపు వస్తాయి అవి.
అవును సార్, ఇవి గంట వస్తే అది గంట ఇరవై నిమిషాలు, గంట పది నిమిషాలు అలా వస్తాయి సార్. మన మాగంటి ఎంటర్ప్రైజెస్లో మన అవి కూడా అందుబాటులో ఉన్నాయి సార్.
ఫోర్ ఇంచ్ ధర ఎంత?
ఫోర్ ఇంచ్ వచ్చి ముప్పై ఎనిమిది వేలు సార్. త్రీ ఇంచ్ వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు సార్. టూ ఇంచ్ వచ్చేటప్పటికి ఇరవై వేలు సార్.
వారంటీ ఎలా ఉంటుంది ఇది?
ఇంజిన్ వరకు బోర్ పిస్టన్ వరకు వన్ ఇయర్ వారంటీ ఇస్తాం సార్. ఏ ఇంచుకైనా సరే సెక్షన్ పైపులు ఫుట్బాల్ అనేది అదనంగా తీసుకోవాలి.
ఓకే, ఇటీవల కాలంలో bonhoeffer అనేది చాలా ఫోకస్లో ఉంది.
అవును సార్,
ఇటీవల అంటే ఇండియాలో రావటం రెండేళ్ళు అవుతుందేమో వచ్చి.
అవును సార్,
అయితే వాటి పనితీరు చాలా అద్భుతంగా ఉందని చెప్తా ఉన్నారు. వాటి చూద్దామండి.
అవును సార్, అది చూద్దాం సార్.
మార్కెట్లో ఇప్పుడు ఎక్కువగా వినపడుతున్న పేరు bonhoeffer. కొత్త కంపెనీ, పదిహేను దేశాల్లో ఉందని చెప్తా ఉన్నారు.
అవును సార్,
క్వాలిటీ మెటీరియల్ ఇస్తూ ఉన్నారు. అయితే ఈ వాటర్ పంపుకి మూడు సంవత్సరాల గ్యారంటీ ఇస్తామని చెప్పి కంపెనీ బలబుద్ధి చెప్తా ఉంది.
కంపెనీ మూడు సంవత్సరాలు చెప్తుంది కానీ మాగంటి ఎంటర్ప్రైజెస్ సంవత్సరంన్నర ఇస్తాం సార్ వారంటీ మాత్రం.
మీరేం గమనించారు దీంట్లో?
ఇంజిన్ పరంగా అయితే చాలా నెంబర్ వన్ ఉంది సార్. వర్కింగ్ పర్పస్ కూడా చాలా బాగుంది సార్. ఇది వచ్చేటప్పటికి బోన్ ఆఫర్లో three inch sir. Petrol consumption వచ్చేటప్పటికి గంటకి ఎనిమిది వందల ఎంఎల్ తీసుకుంటారు సార్, ముప్పై litre sir. Cast iron material plus pump వచ్చేటప్పటికి అల్యూమినియం మెటీరియల్ వస్తుంది సార్. ఎల్పిఎం వచ్చేటప్పటికి తొమ్మిది వందల పదహారు లీటర్ తోలుతుంది sir per minute. Long durability ఉంటుంది సార్. గ్రీన్ అండ్ బ్లాక్లోనే వస్తుంది సార్ బోన్ ఆఫర్ అనేది.
ఓకే.
దీని ఇంజిన్ హెచ్పి వచ్చేటప్పటికి సిక్స్ హెచ్పి వస్తుంది sir. One ninety six C C వస్తుంది సార్. హోండా మీద ఇంకా స్మూత్గా ఉంటుంది sir engine. One and half year warranty sir.
Maintenance ఏ విధంగా ఉంటుందండి ఇది?
ఇది మెయింటెనెన్స్ వచ్చేటప్పటికి ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ సార్. దీన్ని కూడా ఎనిమిది వందల ఎంఎల్ ఆయిల్ పడుతుంది సార్.
కంపల్సరీ ఫస్ట్ ట్వంటీ అవర్స్కి మార్చాలి, తర్వాత thirty hours compulsory every forty అవర్స్కి ఇంజిన్ అనేది కంపల్సరీ మార్చాలి సార్.
ఎన్ని ఇంచుల వరకు అందుబాటులో ఉన్నాయి?
దీంట్లో టూ ఇంచ్ ఉంది సార్, త్రీ ఇంచ్ ఉంది, ఫోర్ ఇంచ్ కూడా ఉంది సార్ మన దగ్గర.
దీని ధర ఎంత అండి? త్రీ ఇంచు
దీని ధర వచ్చేటప్పటికి మార్కెట్లో ఇరవై తొమ్మిది వేలు ఉంది సార్. మన మాగంటి ఎంటర్ప్రైజెస్ ఇరవై ఐదు వేలకి ఇస్తుంది సార్. సార్ ఇది మనం agriculture లో వాడుకోవచ్చు, ఇండస్ట్రియల్లో కూడా వాడుకోవచ్చు సార్, మనం పరిశ్రమల్లో కూడా వాడుకోవచ్చు.
పరిశ్రమల్లో కూడా.
ఇతర దేశాల్లో చాలా బాగా యూజ్ చేస్తున్నారు సార్ మన bonhoeffer అనేది. మన ఇండియాకి వచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుంది సార్. అసలు కంపెనీ వాడు త్రీ ఇయర్స్ వారంటీ ఇచ్చాడంటేనే దాని ఇంజిన్ దమ్ము ఎంత ఉందో మనం తెలుసుకోవాలి దాంట్లో.
ఈ bonhoeffer పాటు స్టిల్ కంపెనీ కూడా బాగా ఫేమస్ మన ఇండియాలో.
అవును సార్, జర్మన్ టెక్నాలజీ సార్.
ఆ వాటర్ పంపులు, పవర్ వేటర్లు, చైన్సాలు అన్నీ కామన్ ఇక మళ్ళీ.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి,
సో ఆ waterpump పనితీరు ఎలా ఏ విధంగా ఉందో చూద్దామండి.
చూద్దాం సార్.
ఇప్పుడు స్టిల్ జర్మన్ కంపెనీ వాటర్ పంపులు కూడా చాలా ప్రాధాన్యత ఉంది ఇండియన్ మార్కెట్లో.
అవును సార్, అవును సార్.
ఇది ఎంత అండి? ఎన్ని ఇంచులు ఇది?
ఇది వచ్చేటప్పటికి టూ ఇంచ్ సార్. మన దగ్గర two inch, three inch, four inch కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్ మన మాగంటి ఎంటర్ప్రైజ్లో.
Four inch Stihl.
Stihl sir,
Stihl water పంపుల స్పెషాలిటీ ఏంటండి?
జర్మన్ టెక్నాలజీ. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంజిన్ డ్యూరబిలిటీ చాలా బాగుంటుంది సార్, లాంగ్ లైఫ్ ఉంటుంది సార్.
చూద్దాం.
ఇది వచ్చేటప్పటికి four stroke engine sir, six హెచ్పితో వస్తుంది. పెట్రోల్ కన్జంప్షన్ వచ్చేటప్పటికి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటుంది సార్. ఇది కూడా అవుట్పుట్ వచ్చేటప్పటికి ఆరు వందల పదిహేను లీటర్లు వస్తుంది సార్ నిమిషానికి. ఎల్ నీటిని తోడతారు సార్, ఎల్పిఎం అంటారు సార్ దాన్ని.
నీటిని తోడుతుంది. ఎన్ని గంటలు ఆపరేట్ చేసుకోవచ్చు?
కంటిన్యూషన్గా సిక్స్ అవర్స్ చేసుకోవచ్చు సార్. సిక్స్ అవర్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫార్టీ మినిట్స్ ఆపి ఇంజిన్ కూల్ అయిన తర్వాత మళ్ళీ రన్నింగ్ చేసుకోవచ్చు సార్.
ఈ టూ inch water pump ధర ఎంత అండి?
ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు పడుతుంది సార్.
Equal to Honda.
అవును సార్, పనికి కూడా అలాగే ఉంటుంది సార్. దీని వారంటీ వచ్చి వన్ ఇయర్ సార్. మన త్రీ ఇంచ్ వచ్చేటప్పటికి ఇరవై ఐదు వేలు పడుతుంది సార్.
త్రీ ఇంచ్ అండి.
దాని పనితీరు కూడా అలాగే ఉంటుంది సార్. జర్మన్ టెక్నాలజీ సార్, చూసుకునే పని లేదు.
సో రేట్లు మటుకి ఏమో ఉన్నాయి. సాధారణంగా టూ ఇంచ్ అంటే ఎక్కువ ప్రెషర్ లేకుండా వాటర్ ఫ్లో తక్కువ ఉండాలంటే టూ ఇంచ్ వాడతారు.
అవును సార్, టూ ఇంచ్ వాడతారు సార్.
సన్నకారు రైతు నాకు పదివేలు, పన్నెండు వేలు, తొమ్మిది వేలలో waterpump కావాలంటే అందుబాటులో ఉన్నాయా?
మన దగ్గర ఉన్నాయి సార్. రియల్లీ, ఫీల్డ్ ప్రో, మిక్సియామా ఆ కంపెనీలు కూడా మన దగ్గర తక్కువలో రి అందుబాటులో ఉన్నాయి సార్ మాగంటి ఎంటర్ప్రైజ్.
చూద్దామండి.
అవి కూడా చూద్దాం సార్ ఒకసారి.
ఇప్పుడు రియల్లీ త్రీ ఇంచ్ దీని పరిస్థితి ఏంటండి?
రైతుకి తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది సార్. తక్కువ పని ఏమో చేయదు సార్. ఫ్యూల్ కన్జంప్షన్ అనేది ఒక హండ్రెడ్ ఎంఎల్ ఎక్స్ట్రా ఉంటుంది సార్ వాటిలో కంపెనీ వాటితో పోల్చుకుంటే. పెట్రోల్ సార్ గంటకి సార్. మెటీరియల్ కూడా అల్యూమినియం వస్తుంది. సేమ్ మెయింటెనెన్స్ సార్. ఇంజిన్ కూడా, ఇంజిన్ లైఫ్ కూడా బాగుంటుంది సార్.
ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాలు పనిచేస్తే ఇది మూడు నాలుగేళ్ళు పనిచేస్తాడు.
మూడు నాలుగు ఏళ్ళు పనిచేస్తుంది సార్.
పిండి కొద్దీ రొట్టె ఏదైనా కానీ.
అవును సార్, అవును. ఇది ఇరవై ఆరు కేజీలు sir, six point five H P sir.
Vibration ఏమైనా ఉంటుందా?
Jonathan technology sir.
దీని ధర ఎంత అండి? త్రీ ఇంచ్
ఇది వచ్చేటప్పటికి పదివేలు పడుతుంది సార్. నెక్స్ట్ వచ్చేటప్పటికి మిక్సీ అమ్మ సార్, ఒక ఐదు వందలు రేటు తక్కువ సార్ రియల్లీ మీద, తొమ్మిది వేల ఐదు వందలు సార్.
ఇది ఎంత?
ఇది ఇది ఫీల్డ్ ప్రో సార్. ఇది వచ్చేటప్పటికి పదకొండు వేల ఐదు వందలు పడుతుంది సార్. ఇంజిన్ మెయింటెనెన్స్ అంతా same sir.
పెట్రోల్ tank capacity ఎంత ఉంటుంది?
మూడు మూడు లీటర్లు సార్, మూడు లీటర్లు వంద గ్రాములు పడుతుంది సార్.
చాలా ఎక్విప్మెంట్ గురించి చర్చించుకున్నాము.
అవును సార్.
వీటికి సెక్షన్ పైపులు మీరు ఇస్తారా లేకపోతే కంపెనీ ఇస్తుందా?
ఏ ఇంచుకైనా సరే, ఫోర్ ఇంచుకైనా, టూ ఇంచుకైనా, త్రీ ఇంచుకైనా సరే సెక్షన్ పైపులు రైతులు అదనంగా కొనుక్కోవాలి సార్. సెక్షన్ పైపు ఫుట్బాల్ రైతుకి అనుకూలంగా రైతు పనితీరుని బట్టి ఎన్ని మీటర్లు కావాలో అన్ని మీటర్లు రైతు అదనంగా తీసుకోవాల్సిందే సార్.
దాన్ని బట్టి. సో రైతులు ఇప్పుడు వాటర్ పంపుల్ని కొనుక్కెళ్తారు మీ దగ్గర.
అవును సార్.
రై రైతులకు మీరేం భరోసా ఇస్తారు?
మన దగ్గర ఏ మెటీరియల్ తీసుకున్నా స్పేర్ పార్ట్లు, సర్వీసు మనకు మాగంటి ఎంటర్ప్రైజ్లో అవైలబుల్గా ఉంటుంది సార్. రిపేర్ కూడా మేమే చేస్తాం సార్.
ఓ నైస్. ఇవాళ సర్వీస్ చాలా ఇంపార్టెంట్.
అవును సార్. సార్ మేము మాగంటి ఎంటర్ప్రైజ్లో ఈ మెటీరియల్ అనే కాదు, ఏ వస్తువు కొన్నా సరే స్పేర్ పార్ట్ ఉంటేనే మేము ఆ కంపెనీని తీసుకుంటాం.
ఓకే, రైతులకు కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఎవరిని సంప్రదించాలి?
మాగంటి ఎంటర్ప్రైజ్ ఏలూరు విజయవాడ బ్రాంచ్ని సంప్రదించవచ్చండి. ఏలూరు నెంబర్ వచ్చి nine eight double six seven three six nine six nine number సంప్రదించగలరు. విజయవాడ నెంబర్ వచ్చి seven two zero seven double two seven double two four సంప్రదించగలరు. PhonePe are Google pay లేదా బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మేము క్రాంతి ఆర్ నవత ఏపీఎస్ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం సార్ రైతు దగ్గరికి.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.